ఉప్పల్ లిటిల్ ఫ్లవర్ స్కూల్లో 2వ తరగతి విద్యార్థినిపై 9వ తరగతి విద్యార్థి లైంగిక యత్నం విషయం తెలుసుకున్న బీజేపీ నాయకులు బీజేపీ చిల్కానగర్ డివిజన్ అధ్యక్షులు గోనె శ్రీకాంత్ స్కూల్ వద్దకు చేరుకుని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. స్కూల్ యాజమాన్యం స్పందించడం లేదని గోనె శ్రీకాంత్ అన్నారు. బీజేపీ నాయకులు మాట్లాడుతూ స్కూల్ యాజమాన్యం విషయం బయటకు రానియకుండా చూస్తున్నారని, స్కూల్ గుర్తింపు రద్దు చేయాలని, బాధితులకు న్యాయం చేయాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని, విద్యాబుద్ధులు నేర్పించాల్సిన పాఠశాలలో ఇలాంటి సంఘటన జరగడం నిజంగా సిగ్గుచేటని, ఇంత దారుణం జరుగుతుందంటే స్కూల్ సిబ్బంది ఎక్కడ ఉన్నారని, విద్యార్థులకు విలువలు నేర్పించాల్సిన గురువులు ఏం చేస్తున్నారని, అసలు ఉప్పల్ లిటిల్ ఫ్లవర్ స్కూల్లో ఏం జరుగుతోందని బీజేపీ నాయకులు మండిపడ్డారు. పోలీసులను లోపలికి అనుమతించకపోవడంతో ధర్నా నిర్వహిస్తున్న బీజేపీ చిల్కానగర్ డివిజన్ అధ్యక్షులు గోనె శ్రీకాంత్ ముదిరాజు మరియు ఉప్పల్ డివిజన్ అధ్యక్షులు రెడ్డిగారి దేవేందర్ రెడ్డి, జిల్లా బీజేపీ నాయకులు సింగారం కార్తిక్, జూలూరి శ్రీధర్ గుప్తా ఇతర బీజేపీ నాయకులను అరెస్టు చేసి ఉప్పల్ పోలీసులు స్టేషన్కు తరలించారు.
ఏం చేయాలో చర్యలు తీసుకోవాలి, దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తే మాత్రం ఇక్కడ భారతీయ జనతా పార్టీ మహిళలు పోలీసులే ఇక్కడ కూర్చొని కాపలా కాస్తుంటే ఇంకా లోపల నుంచి ఎక్కడ పోనిస్తారండి? వాళ్ళకి మద్దతు ఇస్తున్నారు. సాయంత్రం రండి అని చెప్తున్నారు. మాకు సాయంత్రం రావడానికి మేము ఏమైనా ఫంక్షన్కి వచ్చామా? వాళ్ళ పిల్లలకైతే తెలుస్తుంది. ఇక్కడ ఇంతమంది ఏడుస్తుంటే కాపాడే ప్రయత్నమే పోలీసులు చేస్తున్నారు. CM down down CM.
Second class చదివే అమ్మాయితో కొద్దిగా మిస్బిహేవ్ చేశాడు కాబట్టి అది మా నోటీస్కి వచ్చింది. ఇమీడియట్లీ పేరెంట్స్ వాళ్ళు మా దగ్గర తీసుకొచ్చారు. దాని ప్రకారం మేము వాళ్ళ పేరెంట్స్ కూడా, బాయ్స్ పేరెంట్స్ కూడా పిలిచి ఇమీడియట్లీ టీసీ ఇవ్వడం అయింది. Thank you అండి. లేదు, ఇది ఫస్ట్ టైం కాబట్టి మేము ఇలాంటివి జరగకుండా చూసుకున్నామని వాగ్దానం చేస్తున్నాం.
వితౌట్ పర్మిషన్ కూడా పిల్లలు బయటకు వెళ్తారట క్లాసెస్ టైంలో సిగరెట్లు తాగడం బయట.
అలాంటిది ఏం లేదు సార్, అలాంటిది ఏమి ఉండదు ఇక్కడ.
కాలేజ్ పిల్లలు సిగరెట్లు తాగుతారు గలీజ్.
అలాంటి లేదు. Okay sir, thank you. వివరాలు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం పేరెంట్స్ ఇద్దరిని పిలిచి, కాబట్టి అది వాళ్ళు ఏం చేయాలనో వాళ్ళు చేస్తా అని
ఏం యాక్షన్ తీసుకున్నారు?
అబ్బాయికి ఇమీడియట్లీ వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ కన్సర్న్ తీసుకొని టీసీ ఇచ్చాము చేసిన దానికి. Thank you అండి.
అంటే చిన్నపిల్లలకు కానీ బ్యాడ్ టచ్ గుడ్ టచ్ గురించి కానీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం, పెద్ద పిల్లలకి వీళ్ళకి ఇలా ఉండాలని.
ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాం సార్, కాబట్టి జరిగింది కాబట్టి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి వెళ్ళి చెప్పింది, వాళ్ళు ఇమీడియట్లీ వాళ్ళు చెప్పారు, మేము రెస్పాండ్ అయినాం దానికి. Thank you అండి. రైట్.